రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. ఒక ఎకరాకు నలభై ఐదు నుంచి యాభై క్వింటాళ్ల దిగుబడి ఇచ్చే హైబ్రిడ్ మొక్కజొన్న USM nine X. ఈ మొక్కజొన్న పంటకాలం ఖరీఫ్లో నూట ముప్పై రోజులుగా ఉంటే రబీలో నూట ఇరవై ఐదు రోజులుగా ఉంటుంది. దీని కంకి పొలుసు దృఢంగా ఉండి రక్షణగా ఉంటుంది. ఈ కంకి బెండు రెడ్ కలర్లో ఉండి కంకి చుట్టూ ఇరవై నుంచి ఇరవై రెండు వరుసలు కలిగి ఉంటాయి. ఒక్కొక్క వరుసకి నలభై ఐదు గింజలు పైచిలుకే వస్తాయి. అయితే విత్తనం నాటుకునేప్పుడు ఒక మొక్కకి మొక్కకి ఇరవై సెంటీమీటర్ల గ్యాప్ ఉండేలా చూసుకోవాలి. అలాగే కాలువకి కాలువకి మధ్య నలభై సెంటీమీటర్ల దూరం ఉండాలి. దీనివల్ల పంట ఆరోగ్యంగా ఉంటుంది. తెగుళ్ళు తొందరగా పంటలో వ్యాప్తి చెందకుండా ఉంటాయి. అలాగే కంకి బలంగా నిండుగా వచ్చి గింజలో నాణ్యత పెరుగుతుంది. అంతేకాకుండా మొక్క యొక్క వేరు వ్యవస్థ కూడా దృఢంగా ఉంటుంది. ఈ మొక్క ఎత్తు ఐదు నుంచి ఆరు ఫీట్ల వరకు మాత్రమే ఉంటుంది కాబట్టి గాలి దుమారానికి పడిపోకుండా పటిష్టంగా నిలబడి ఉంటుంది. ఇటువంటి సస్యరక్షణ చేపట్టడం వల్ల రైతులు సులభంగా ఎరువులు, స్ప్రేలు చేసుకునే అవకాశం ఉంటుంది. ఇది ఎటువంటి వాతావరణ పరిస్థితులు అయినా తట్టుకొని నిలబడి ఉంటుంది. అంతేకాకుండా ఈ మొక్కజొన్న విత్తనాలు అధునాతన టెక్నాలజీతో తయారు చేయడం వల్ల ఇవి నీటి ఎద్దడిని కూడా తట్టుకొని అన్ని రకాల నేలల్లో విరివిగా పండుతాయి. ఇది అన్ని రకాల రోగాలను కూడా తట్టుకుంటుంది కాబట్టి రైతులకు పెట్టుబడి కూడా తగ్గుతుంది. కాబట్టి రైతులు ఎటువంటి సందేహం లేకుండా ఈ మొక్కజొన్న రకం నాటుకోవచ్చు. USM nine X సస్యరక్షణలో ఎటువంటి సమస్యలు ఉన్నా కింద కనిపిస్తున్న నంబర్స్కి ఫోన్ చేయవచ్చు. రబీ మరియు ఖరీఫ్ సీజన్కి అనువుగా ఉండి రైతుకు మంచి దిగుబడి అందించే మొక్కజొన్న రకం USM nine X.